ఇంతకు మునుపు బాడిగ బండ్లు ఉండే సార్, డైలీ ఇరవై రూపాయలు కడుతుంటిమి. కానీ ఇప్పుడు సార్ మాకు సొంతం బండి ఇచ్చినారు. ఆ ఇరవై రూపాయలు మాకు మిగిలినట్లే సార్. సార్ కూడా దీని మీద ఏదన్నా మీకు ఉపయోగపడేలా చేస్తామన్నారు. ఇంతవరకు మాకు సొంతం బండ్లు ఇచ్చిన వాళ్ళు ఎవరు లేదు సార్. ఈ సార్ చెప్పి మాకు ఫస్ట్ టైం ఈ సార్ సాయం చేసి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
నేను ఒక రోజు రోడ్లో వెళ్తున్నాను. అక్కడ ఏదైతే మన టీ సర్కిల్లో ఉన్నారో చాలామంది ముసలి, ముఖ్యంగా ముసలి అవ్వగారు అందరూ వరుసగా కూర్చున్నారు. మంచి ఎండాకాలము, ఎండలో నిరుపేదలు ఎండలో ఉన్నారు. ఏమవ్వా అంటే ఏం ఇట్లా అంటే, లేదా భయ మేము ఇట్లే చేసుకుంటున్నాం, మాకు చేసుకోవడానికి కూడా ఏం లేదు అది ఇది అంటే నాకు అనిపించింది నిరుపేదలు కాబట్టి వాళ్ళకు ఒక తోపుడు బండి ఇస్తే బాగుంటుందనే అభిప్రాయం నాకు కలిగింది. వాళ్ళని అడిగాను, తోపుడు బండి అంటే అయ్యా అంతకన్నా గొప్ప విషయం మాకు ఏం కావాలా, ఖచ్చితంగా మాకు తోపుడు బండి ఇస్తే మాత్రం చాలా సంతోషంగా ఉంటాం. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఇంకా చాలామంది అడుగుతున్నారు, ఫస్ట్ వీళ్ళని చూద్దాం, తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచన చేద్దాం అనే అభిప్రాయంలో తొలి విడతలో పది పది నుంచి పన్నెండు బండ్ల దాకా ఇస్తాను. ఈ పది బండిళ్ళు బండ్లు వాళ్ళు ఎట్లా ఏ రకంగా వాడుకుంటారో చూసి ఒక నెల తర్వాత ఇంకా ఎవరైనా నిజంగా అవసరం ఉందనుకుంటే ఇంకొంతమందికి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
దండాలయ్యా దండాలయ్యా మారాజై నువ్వుండాలయ్యా.